వ్యవసాయంలో ఇటీవల కాలంలో ఈ మాన్యువల్ సీడర్ల యొక్క వినియోగం రైతుకు చాలా ఉపయోగకరంగా ఉంది. ఈ మాన్యువల్ సీడర్ను మాగంటి ఎంటర్ప్రైజెస్ సరఫరా చేస్తుంది. దాదాపు 80 రకాల విత్తనాలను ఈ మాన్యువల్ సీడర్తో విత్తుకునే అవకాశం ఉంది. ముఖ్యంగా రైతుకు ఖర్చు తగ్గడంతో పాటు మొలక శాతం ఆశాజనకంగా ఉండటం వల్ల అన్ని విధాలుగా ఉపయోగకరంగా ఉంది. ఇవాళ మొక్కజొన్న సాగులో ఎకరానికి విత్తనం వేయాలంటే కూలీలతో ఎంత అవసరం పడుతుందండి?
8 నుంచి 10 మంది సుమారుగానండి.
అవసరం అవుతుంది. ఒక మనిషి కూలీ ఎంత అండి?
300 రూపాయలు ఉంది సార్. సుమారు 2500 నుంచి 3000 అవుతుంది.
ఇప్పుడు మాన్యువల్ సీడర్తో ఒక మనిషే వేస్తాడు, ఎన్ని ఎకరాలు వేయచ్చు?
అంటే చాలామంది 5 ఎకరాలు 4 ఎకరాలు అంటున్నారు. మేమైతే 2.5 నుంచి 3 ఎకరాలు వేస్తున్నారు ఒక్కొక్క మిషన్ ద్వారా రోజు. మా దగ్గర 4 ఉన్నాయి సార్ మాన్యువల్ సీడర్లు.
ఓకే,
ఒక మనిషి 2.5 నుంచి 3 ఎకరాలు, 4 మిషన్లు ఉన్నాయి కాబట్టి రోజుకు 10 ఎకరాలు 5 ఎకరాలు అంటే చూసి మేము పెట్టుకుంటున్నాం అండి. సీడర్ అయితే బాగానే ఉంది. 6 ఇంచే ప్రస్తుతం అదే నడుస్తుందండి మా దగ్గర.
పెంచుకోవచ్చా?
పెంచుకోవచ్చు సార్. 6, 8, 10, 9 అట్లా ఉంది సార్. అడ్జస్ట్మెంట్ ఉంది దాన్ని అందులో మిషన్లో ఉంది.
స్టార్ట్.
మేమైతే 6 ఇంచే నడుపుతున్నాం సార్. అది మాకు అది కూడా బాగుందండి. జర్మినేషన్ కూడా అది బాగుంది మాకు.
ఎక్కడ కొన్నారండి ఇది?
ఇది ఏలూరు మాగంటి ఎంటర్ప్రైజెస్ సార్. ఇది మాకైతే ఒక 20 ఎకరాల జర్మినేషన్ వచ్చింది సార్ ముందు పెట్టినవి. అది చూస్తే బాగానే ఉంది సార్ మాకు. అది సాయిల్లోకి కింద దిగటం కానీ సేమ్ డిస్టెన్స్ కానీ, మనుషులు అయితే కొంచెం పైన కింద పక్కన అటు ఇటు గింజలు పెడతారు. ఇదేమంటే ఒకే ఒక నమూనాగా వస్తుంది సార్. ఇది ఒక వరుస ప్లస్ లోతుకి వెళ్ళటం కానీ 2 ఇంచెస్ 1.5 2 అలా సార్.
లోతు ఎంత ఇంచులో పడుతుంది?
అది కొంచెం ఎక్కడన్నా రెండో గింజ పట్టం కానీ కొంచెం గ్యాప్ కానీ ఎక్కడన్నా నేలల్లో తేడా ఉండి పిల్లలు కానీ మిషన్ అయితే తేడా కాదు సార్. అది పొడిదుక్కు అయితే నెంబర్ 1 సార్. పొడిదుక్కు అయితే మెత్తటి పొడిదుక్కులోనైతే నెంబర్ 1 సార్. బాగా గడ్డ ఎక్కడన్నా గడ్డ ఉన్నప్పుడే 2 గింజలు పట్టడం పైన పట్టడం జరుగుతుంది.
గడ్డ ఉంటాయండి.
మిషన్ కొంచెం ఇబ్బంది పెడుతుంది తప్ప మెత్తడి దుక్కు అయితే బ్రహ్మాండంగా పొడి నేల మెత్తడి దుక్కు సార్.
అంటే రోటావేటర్తో బాగా కల్టివేట్ చేసుకోవాలి.
తడి కన్నా కూడా. అవును అవును సార్. అవును, కూలీలు వెసులుబాటు అయితే బాగుంది సార్. ఇది ఆ ఇబ్బంది నుంచి కొంత బయటపడ్డాం. ప్లస్ మాకు సమయానుకూలంగా మాకు ఈ రోజు చేను ఎంత పెట్టాలో అంత రెడీ చేసుకుంటున్నాం సార్. కూలీలు అనుకోండి సార్, వస్తే ఎక్కువ మంది రావటం లేకపోతే శాంతం మానేయటం, రెడీ చేసి ఉన్న చేను ఇబ్బంది అవుతుంది అట్లా. ఇదైతే మనకి ఎంత కావాలనుకుంటే అంత రెడీ చేసుకుంటున్నాం, అంత పెట్టుకుంటున్నాం, అక్కడ కాకుండా మళ్ళీ రేపు అక్కడి నుంచి రెడీ చేసుకుని అక్కడ కంటిన్యూ చేసుకుంటున్నాం. అదొకటి మెయిన్ బెనిఫిట్ సార్ మాకు. అది
6,000 అంటే ఒక 3 ఎకరాలు వేసుకుంటే దాని మీద పెట్టుబడి వచ్చేస్తుంది మీకు.
చాలా అవును సార్. అదైతే 6,000 అయితే చిన్న విషయమే. 6,000 కన్నా కూడా మ్యాన్ పవర్ వల్ల కొంచెం బాగా మనుషుల ఇబ్బంది బాగుంది సార్ వ్యవసాయంలో.
చంద్రికలు 12 ఇచ్చారు మీకు.
అవును సార్, ఇచ్చారండి మొత్తం. మేమైతే మొక్కజొన్నకే వాడుతున్నామండి. ఇంకా ఏదో పత్తి వేరుశనగ వేరే వేరే అన్నారు, ఇంకా కూరగాయ గింజలు అన్నారు, కానీ మేమైతే చూడలేదు సార్. ఆ కిట్తో పాటు ఆ బాక్స్తో మొత్తం 12 పళ్ళు ఇచ్చారు.